Stand is attention. Sir, please inaugurate the flag sir. అంతే లాగు సార్, అదే sir.
ఇదే కదా
Salute salute order salute order. అంతే అంతేలేనా?
కాదు, గుంజేదేం లేదు, అంతే. అది
గుంజేది కాదులే, కాలు తగిలితే చాలే నా
ఉండు, రోంత పైకి పోతావులే సార్.
ముందే కట్టాలా అట్లప్పుడు.
ఇంకా పైకి చేస్తావా?
పైకి వేద్దాం.
పైకంటే లేదు సార్, రెపరెపలాడుతుంది
రైట్,
చూడు, రెపరెపలాడుతుంది చూడు.
సెల్యూట్ ఆర్డర్. దాన్ని దాంట్లో అందుకని పనికొచ్చారు ఇట్లా. Stand is. ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవానికి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవానికి సంబంధించి మీకు తెలిసిన విషయాలు కానీ, మీరు ఏదన్నా పంచుకోవాల్సిన విషయాలు కానీ కొద్దిగా పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా ఏఈ గారిని సార్.
లాస్ట్ అందరూ ఫస్ట్ ఒక్కొక్కరు స్టార్ట్ చేయండి. ఇంకా
రారు ఇంకా.
రా హుసేన్, ఊరికే వచ్చి విష్ చేయండి అందరికీ.
ఏఈ సార్ గారికి, లైన్మెన్ సార్ గారికి, ప్రతి ఒక్క సభ్యులకు 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మన స్వాతంత్రం వచ్చింది కనుక ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ జీవితాన్ని జీవిస్తున్నాము కనుక ఆ యొక్క స్వాతంత్రం తెచ్చిన ఆ శృతి వీరులను మనం వాళ్ళను తలుచుకుంటూ వాళ్ళ అడుగుజాడల్లో మనం నడుస్తూ మనం కానీ ఏదైనా కానీ సాధించే క్రమంలో మంచి క్రమశిక్షణతో జీవితాన్ని అలవర్చుకొని జీవించాలని భావిస్తున్నాము. జై హింద్.
రారా.
అలంకరించినటువంటి పెద్దలకు, ముఖ్యంగా మన ఏఈ సార్ గారికి, అలాగే నాతో కలిసి పనిచేస్తున్న మన కార్మిక సోదరులందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం రాజ్యాంగ నిర్మాణకర్త అయినటువంటి మన అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మనల్ని పరిపాలించుకోవడానికి ప్రారంభించినటువంటి రోజు ఇది. స్వతంత్రం వచ్చిన ఆగస్టు 15 రోజుల తర్వాత 3.5 సంవత్సరాలు బ్రిటిష్ రాజ్యాంగమే మనకు అమల్లో ఉన్నది. తర్వాత 3.5 సంవత్సరాల తర్వాత మనల్ని మనం పరిపాలించుకోవడానికి రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. మన రాజ్యాంగంలో ఉన్నటువంటి మన మౌలిక హక్కులు కావచ్చు, మన సదుపాయాలు కావచ్చు, మనకున్నటువంటి ప్రతి అంశాన్ని వివిధ దేశాల నుంచి వాటిని స్వీకరించి మన రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. మనకున్నటువంటి మన హక్కులను మనం పొందుతూ అదేవిధంగా సమాజం పట్ల మనం కలిగి ఉన్న బాధ్యతను నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాజీ,
ఫియర్ తగ్గుతుంది అంతే, ఫియర్ తగ్గుతుంది. చెప్పు.
77వ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఏపీ నవీన్ ఈ గారికి, నా తోటి ఆపరేటర్లకు, లైన్మెన్లకు గణతంత్ర శుభాకాంక్షలు.
శ్రీకాంత్,
వేదికను అలంకరించిన పెద్దలకు, ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏఈ గారికి మరియు నాతోటి కార్మికులకు, నాతోటి శ్రేయాభిలాషులందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాగేశ్వరరావు,
77వ గణతంత్ర దినోత్సవం ఈరోజు అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఒక ప్రత్యేకత ఉన్నది, 26 26 26. ఇటువంటి గణతంత్ర దినోత్సవం మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి అందరికీ నమస్కారం.
చరిత్రలో
దినోత్సవ శుభాకాంక్షలు. వేదికను అలంకరించిన ఏఈ సార్ గారికి, ముఖ్య అతిథిగా వచ్చినందుకు శుభాకాంక్షలు.
సుబ్బయ్య.
వేదికను అలంకరించిన ఏఈ గారికి మరియు నా తోటి కార్మికులకు 77వ గణతంత్ర శుభాకాంక్షలు. మరియు ఈరోజు మామూలుగా అయితే ఆగస్టు 15 మనకు స్వాతంత్రం వచ్చింది. కానీ మనకు ఒక విధి విధానాలు కావాలని ఒక కమిటీగా ఏర్పడి వాళ్ళ నేతృత్వంలో అంబేద్కరు, బాబు రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో ఈ రాజ్యాంగాన్ని రచించినారు. ఈ రాజ్యాంగము ఈ రోజు నుంచి అమలైన రోజు కాబట్టి ఈ రోజు నుంచి మనకు సర్వ హక్కులు ఏ విధంగా ఉండాలా, ఏ విధంగా నడుచుకోవాలా అనేది ఒక ప్రొసీజర్ ప్రకారం ఏర్పరిచినారు. కాబట్టి ఈరోజు రిపబ్లిక్ డే అని నామకరణం చేసి ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ 77వ గణతంత్ర శుభాకాంక్షలు.
అలంకరించిన పెద్దలకు, నాతోటి ఆపరేటర్లకు, అలాగే లైన్మెన్లకు, ఏఎల్ఎంలకు 77వ గణతంత్ర శుభాకాంక్షలు.
ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరైనటువంటి మన సంజామల సెక్షన్ స్టాఫ్ అందరికీ స్వాగతం. ఈరోజు నాకు క్రౌడ్ చాలా ఎక్కువ కనిపిస్తుంది, మరి ఎందుకో మరి ఇంకా ఇంకా తగ్గినారా?
లేదు సార్, ఇద్దరు రావాలి సార్ అంతే, రెగ్యులర్.
రెగ్యులర్ క్యాండిడేట్లే రాలే ఇంకా.
క్రౌడ్ మాత్రం కనిపిస్తుంది, చాలా హ్యాపీ. ఎందుకంటే మన ఈరోజు మెయిన్ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి ఇది ఒక మన బాధ్యత. ఇది మనం దీనికి గ్యారంటీగా అటెండ్ కావాలి. మనం మిగతా పనులు ఎన్ని ఉన్నా కానీ ఈరోజు అటెండ్ కావాలి. మనం దాన్ని గౌరవించుకోవాలి. అందరూ వచ్చినందుకు చాలా చాలా thanks అందరికీ. ముఖ్యంగా ఈరోజు గణతంత్ర దినోత్సవం అంటే గణ అంటే ప్రజలు, గణం అంటే ప్రజలు, తంత్రం అంటే పాలన, గణతంత్ర అంటే ప్రజల యొక్క పాలన. దానికి ఎందుకు పేరు వచ్చిందంటే మన కాన్స్టిట్యుయెన్సీ వచ్చేసి డెమోక్రసీ కంట్రీ మనది. ప్రజల చేతనే నిర్మించబడింది, ప్రజల చేతనే పరిపాలించబడుతుంది. కాబట్టి మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాం. ముఖ్యంగా మనకి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది. కానీ మనకంటూ సపరేట్ రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ ఏవి లేవు. వాటిని మనము చేసుకోవడానికి దగ్గర దగ్గర మనకి రాయడానికి అన్ని దేశాలు తిరిగి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు మన యొక్క కమిటీకి పట్టింది, ముసాయిదా కమిటీకి. ఆ ముసాయిదా కమిటీ యొక్క చైర్మన్ ఎవరు అంటే మన రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన చైర్మన్గా ఉండి మొత్తం ప్రపంచ దేశాలని తిరిగి అన్నిటి నుంచి కొన్ని కొన్ని పాయింట్స్ తీసుకొని మనకి మన యొక్క కంట్రీకి సహాయపడే సూచనలు, రూల్స్ కానీ తీసుకొని 2 సంవత్సరాలు 11 నెలలు టైం తీసుకొని మన రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా, మన ప్రపంచంలో ఏదే కానీ లిఖితపూర్వకంగా ఇంత లాంగెస్ట్ కాన్స్టిట్యుయెన్సీ లేదు. అందులో ముఖ్యంగా మన ఇండియాకి ఇది ఒక గర్వకారణం. స్వాతంత్ర దినోత్సవం నాడు మనము ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులకి ఎలా అయితే నివాళులు అర్పించుకుంటామో, ఈరోజు గణతంత్ర దినోత్సవం నాడు మన యొక్క రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారికి, వారికి సహాయపడిన వారందరికీ మనము తప్పకుండా ఒకసారి నివాళులు అర్పించుకోవాలి.
అలాగే ఈ యొక్క కాన్స్టిట్యుయెన్సీలో మొత్తం 25 భాగాలు ఉన్నాయి. 25 భాగాలు, 440 ఆర్టికల్స్, మళ్ళీ దాంట్లో డివిజన్స్ ఉన్నాయి, చాలా రకాలుగా ఉన్నాయి. అవి దాంట్లో హక్కులు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి, అన్ని రకాలుగా మనకు ఉపయోగపడేలాగా ఉన్నాయి. కానీ మనమందరం బాగా చూస్తూనే ఉంటాం, మనం హక్కులను వాడుకుంటున్నాం కానీ మన రాజ్యాంగంలో బాధ్యతల్ని ఎవరు పట్టించుకోవడం లేదు. మనం కనుక బాధ్యతల్ని కూడా అదేవిధంగా తీసుకుంటే మనం ఇంకా చాలా ఎత్తుకు ఎదిగి ప్రపంచంలోనే నెంబర్ 1 స్టేజ్కి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఏమంటే అది ఒక్కరితో అయ్యేది కాదు. మనం ఎన్నో మన ప్రపంచంలోనే రెండో బిగ్గెస్ట్ కంట్రీ జనాభాలో, ఒక్కరితో అయ్యేది కాదు. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెయ్యి వేస్తూ సాగితేనే జరుగుతుంది. అలాగే మన సంస్థ గురించి వస్తే మనం మన సంస్థలు తీసుకున్నా కానీ మన హక్కుల గురించి మాట్లాడుతాం. ఫస్ట్ హక్కుల గురించి తీసుకుంటున్నాం కానీ బాధ్యతతో తీసుకొని మనం చేయాల్సినటువంటి పనులు ఫస్ట్ మనం చేసామంటే ఆటోమేటిక్గా హక్కులు మనం అడగకపోయినా మన హక్కులు మనము తీసుకోవచ్చు గ్యారంటీగా. స్టాఫ్ అందరూ చాలా వరకు కలెక్షన్స్ కానీ మెయింటెనెన్స్ కానీ అన్ని రకాలుగా చాలా హెల్ప్ఫుల్ చేశారు. ఇలాగే అందరూ కలిసికట్టుగా చేస్తూ మిగతా రాబో సంవత్సరాలు కూడా మన సెక్షన్ ఇంకా ఇంకా అభివృద్ధి చేసి మనం ఇంకా సబ్ డివిజన్లోనే కాదు మన సర్కిల్లోనే నెంబర్ 1 సెక్షన్గా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. Thank you. ఒకసారి నాయక్కి క్లాప్స్ కొడదాం. అంటే లాస్ట్ టైం నాగరాజ్కి సంబంధం లేకపోయినా కానీ స్లాబ్ దగ్గర దగ్గర సింగిల్ డిజిట్ చేస్తాడు, 1200 సర్వీసులు ఉన్నా కానీ. అలాగే సంజీవ లేడీ ఈరోజు సంజీవకి తర్వాత చెప్పండి, సంజీవ కూడా వాళ్ళ లైన్ మెన్ లేకపోయినా చేసినందుకు.
అవును సార్, సంజీవ్ కూడా చేసినాం.
క్లాప్స్ కొట్టరే, క్లాప్స్ కొట్టి ఇంకేం చేతులు రావా? ఏం మీరు అప్రిషియేట్
మళ్ళీ
అలా రామ్లా నాయక్కి
రాముల నాయక్ పెద్దయ్య.
స్టాఫ్ అందరూ మీ సర్వీసు లేకపోయినా మిగతా ఊర్లలో పోయి సహకరిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ అందరి తరపున thank you. ఆ కలిసికట్టుదనమే మనకి సెక్షన్ పురోగతికి మెయిన్ ప్రాధాన్యత ఇస్తుంది. అది ఇంకా ముందు ముందు ఇంకా చూపించాలని కోరుకుంటున్నాను.
Okay sir.
చెప్పదు చేస్తారు అది.
నెంబర్ 1 దిక్కు కారు.
గణతంత్ర శుభాకాంక్షలు.
గణతంత్ర దినోత్సవం స్టాఫ్ అందరికీ మరియు గణతంత్ర దినోత్సవ 77వ గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా ఉన్నటువంటి మన ఏఈ గారికి, మా తోటి కార్మికులందరికీ 77వ గణతంత్ర శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆగస్టు 15, 1947 అర్ధరాత్రి మనకు స్వాతంత్రం వచ్చింది. కానీ మనకు స్వాతంత్రం వచ్చింది కానీ ఒకరి మీద ఆధారపడి మన హక్కులను, మన న్యాయాలను ఎలా సాధించుకోవాలనే ఆ విషయంలో మనకు సరైన పురోగతి లేదు. కాబట్టి దీన్ని మనం బాబు రాజేంద్ర ప్రసాద్ అంబేద్కర్ గారిని ఒక ముసాదా కమిటీగా ఏర్పరిచి ఆయనను చైర్మన్గా చేసి ఆయనను మనకు మన భారతదేశానికి సంబంధించిన న్యాయాలను అన్నింటినీ ఒక లిఖితపూర్వకంగా పొందుపరచవలసిందిగా ఆయనను చైర్మన్గా ఎన్నుకున్నారు.
సరే. బిల్లు వచ్చినది ఫోన్ చేస్తాను. లేకపోతే కరెంటు బిల్లు తీసుకోనికి సార్ సార్ చెప్పండి.
ఆయన 1947 తర్వాత 2 సంవత్సరాల పైబడి ఈ రాజ్యాంగం కోసం ప్రతి ఒక్క దేశాన్ని తిరిగినాడు.
నేను సంధ్యానండా పోతుంది.
అన్ని దేశాల దగ్గర నుంచి ఒక్కొక్క మంచి విషయాన్ని మన దేశానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా న్యాయం చేకూర్చగలుగుతుంది అనేది ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని వచ్చి లిఖితపూర్వకంగా మనకు రాజ్యాంగాన్ని చేయడం జరిగింది.
సరే సర్లే సార్. ఉన్నాడు సార్తో మాట్లాడు. సార్తో మాట్లాడు. అవును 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 ఎప్పుడు సర్లే.
ఆ రాజ్యాంగంలో 400 ఆర్టికల్స్ పైబడి ఉన్నాయి. కాబట్టి ఈ రాజ్యాంగం ఈరోజు నవంబర్లో 30 తారీఖు కంప్లీట్ కావడం జరిగింది. దానిని జనవరి 26వ తేదీన ఆమోదించడం జరిగింది. కావున ఈ గణతంత్ర దినోత్సవానికి సంబంధించి ఈరోజు మనం ఈ పండుగను అందరూ జరుపుకుంటారు. ఈ పండుగ జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే మన న్యాయాలను, మన హక్కులను ఒకరు ఎవరు కూడా ఒకరి భావాలను వ్యక్తపరచడానికి కానీ అవమానపరచడానికి కానీ వీలు లేకుండా మన రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి ఈ సందర్భంగా మనం అందరం ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సింది కోరుతున్నాను. మరొక విషయం ఏంటంటే ఈరోజు జాతీయ జెండాను అందరూ ఆగస్టు 47 ప్రధాని గారు, ఆగస్టు 15 ప్రధాని గారు ఎర్రకోట దగ్గర జెండా ఎగరవేస్తారు.
ఆగస్టు 15 ప్రధాని గారు,
కానీ ఈరోజు రెవెన్యూ మన ప్రజల వద్దకు వచ్చిన సందర్భంగా రెవెన్యూ అంటే ఒక్కొక్క రాష్ట్రపతి గారు, జిల్లాలో కలెక్టర్ గారు, మండలాల్లో ఎంపీడీఓ గారు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క కాన్స్టిట్యూషన్లో వాళ్ళ వాళ్ళ ఫ్లాగ్లు ఎగరడం జరుగుతుంది.
రాష్ట్రపతి గారు.
ఈరోజు మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆగస్టు 15 రోజు కింది నుంచి ఫ్లాగ్ను పైకి జరిపి ఎగరవేయడం జరుగుతుంది. కానీ ఈరోజు మాత్రం గణతంత్ర దినోత్సవం సందర్భంగా పైనే లాగి కడతారు. ఇది ఎందుకంటే మనకు ఆల్రెడీ స్వతంత్రం వచ్చింది, అందుకనే ఈరోజు ఫ్లాగ్ ఆల్రెడీ పైనే ఉంటుంది, దాన్ని ఎగరవేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటాను. Sir, attention, national anthem. Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ Dravida Utkala Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Jana Gana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ
డిస్పర్స్.
రైట్.